Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
నమస్కారం సార్.
నమస్కారం.
సార్, చాలామంది సెక్స్ బాగా చేయడానికి ఆల్కహాల్ బాగా తీసుకుని చేద్దామని అనుకుంటారు. కానీ కొంతమంది అంటే అది వర్కౌట్ అవుతుందని అంటారు, కానీ అసలు నిజంగానే వర్కౌట్ అవుతుందా? అసలు నిజంగా అలా బాగా చేయొచ్చా? లేదంటే అది కేవలం మూఢనమ్మకమా?
అది కొద్ది కాలం పనిచేస్తది. ఎందుకంటే సెక్స్ చేయడానికి వెళ్ళే ముందు కొన్ని మైండ్‌లో ఉన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి కదా!
అవు.
ఏ పరధ్యానం, ఏదో ఆలోచనలు, బిజినెస్ ఆలోచనలు ఇంకోయి ఉంటాయి.
అవు.
మందు తాగడం వల్ల అవి కొంచెం కంట్రోల్ అవుతాయి.
హ్మ్.
దానివల్ల ఆ ఫీలింగ్ కొంచెం ఎక్కువైనట్టుగా అనిపిస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని మందు తాగడం అనేది ఎప్పుడైనా ఇబ్బందే.
ఇబ్బంది.
ఫస్ట్‌లో కొద్ది రోజులు అలా అనిపిస్తుంది. తర్వాత లివర్ డ్యామేజీకి వచ్చి లేకపోతే ఫ్యాటీ లివర్ తయారయ్యి ఒంట్లో సిస్టమ్స్ ఎప్పుడైతే దెబ్బతింటాయో ఆటోమేటిక్‌గా ఇది పడిపోతది. అసలు మందు తాగినా కూడా మూమెంట్ రాదు.
మొత్తం అయిపోయింది. కిక్ ఉంటది. ఆ!
కాబట్టి అలాంటి అన్‌న్యాచురల్ పనులొద్దు.
హ్మ్.
మంచి డైట్ తీసుకొని ఎక్సర్సైజ్ అవి చేస్తే మంచిగా వస్తది. మైండ్ కూడా కొంచెం డైవర్ట్ చేసుకోవాలి.
ఓకే.
బయట ఆఫీస్ విషయాలు కానీ, ఇంకేదైనా బిజినెస్ విషయాలు కానీ మైండ్లోనే పెట్టుకొని బెడ్రూమ్లోకి వెళ్ళారనుకోండి, అదే గుర్తు వస్తుంటుంది కానీ ఇది గుర్తురాదు.
అదే.
ఏదో డ్యూటీ చేసినట్టు ఉంటుంది ఇది కూడా.
హ్మ్. హ్మ్.
అందుకని బాగా ఉండాలి అనుకుంటే అక్కడ వదిలేయాలి.
అదే.
బెడ్రూమ్ తలుపు దగ్గరే అన్నీ వదిలేసి బెడ్రూమ్లోకి వెళ్ళాలి. రిలాక్స్డ్గా ప్రశాంతంగా ముచ్చట చెప్పుకుంటా ఫోర్ ప్లే చేసుకుంటా. ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ ఫోర్ ప్లే చేయట్లే చాలామంది. హడావిడిగా పని చేసేసి అటు ఒకళ్ళు తిరిగి పనుకుంటారు, ఇటు ఒకళ్ళు తిరిగి పనుకుంటారు. ఇవి కూడా కాదు. ఇద్దరు మంచిగా మాట్లాడుకోండి, మనసు రిలాక్స్ అవుతుంది, శరీరం కూడా కొంచెం రిలాక్స్ అవుతుంది. అప్పుడు కొంచెం ఫోర్ ప్లే చేసుకుంటా చిన్నగా ముచ్చట చెప్పుకుంటా సెక్స్కి పాల్గొంటే మంచిగా చేసుకోవచ్చు.
ఆ!
ఎక్కువసేపు చేయగలుగుతారు, క్లైమాక్స్ కూడా పూర్తిగా వాళ్ళకి వస్తుంది.
సహకరి హ్మ్.
కాబట్టి ఇలా కావాలి అంటే ఏం చేయాలి, ముందు రిలాక్స్ అవ్వాలి. మానసికంగా రిలాక్స్ అయితే శరీరం కూడా రిలాక్స్ అవుతుంది. దీనికి తగ్గట్టుగా ఇంకేదన్నా మరీ సమస్యగా ఉంటే, ఆహారంలో మార్పులు చేసినా కూడా సమస్యగా ఉంటే మూలికల ద్వారా చేసుకోవచ్చు. నో సైడ్ ఎఫెక్ట్స్ ఆయుర్వేదంలో.
ఓకే.
మా దగ్గర అద్భుతమైన మూలికలు ఉన్నాయి. ఇంతకుముందు మా వీడియోలు చాలా చేశాము. ఆ వీడియోలు చూస్తే అర్థమవుతుంది. ఈ ముఖ్యమైన చకచక చెప్తాను, ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్తున్నాను కాబట్టి.
ఆ!
అశ్వగంధ, శతావరి, సఫేద్ ముస్లి, అతిమధురం, శిలాజిత్ ఇవి ముఖ్యమైనవి.
ఓకే.
ఈ నా ఈ కొంచె బీజాలు వీర్య వృద్ధి కోసం కొంచె బీజాలు అంటే దూరగొండి విత్తులు అంటారు, కప్పికచ్చు అని కూడా అంటారు.
హ్మ్. ఆ! ఆ!
ఈ మొత్తం సమానంగా కలిపేసుకొని శిలాజిత్ మాత్రం టెన్ పర్సెంట్ మాత్రమే కలపాలి. ఈ పౌడర్ అంతా ఎంత ఉంటే దాంట్లో టెన్ పర్సెంట్. ఉదయము సాయంత్రం ఒక చెంచా, అంటే చిన్న చెంచా, పెద్ద చెంచా అయితే అర గ్రాము, అంటే సుమారు ఒక మూడు గ్రాములు అన్నట్లు ఉదయం సాయంత్రం తిన్న తర్వాత వేసుకొని నీళ్ళతో వేసుకొని పాలు తాగాలి. పాలు అనేది కూడా చాలా ఉపయోగపడింది కాబట్టి పాలు కంపల్సరీ తాగండి. పాలు తాగితే ఈ విధంగా చేస్తుంటే ఉట్టి పౌడర్ల ద్వారానే మంచి రిజల్ట్ రావాలంటే మంచిగా వాడుకుంటే ఒక ఫార్టీ డేస్ ఆయుర్వేదంలో మండలం అంటారు, నలభై ఒక్క రోజులకి మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి.
హ్మ్.
కాకపోతే వయసు మరీ ఎక్కువగా ఉండి, షుగరు ఎక్కువగా ఉండి, నరాల వ్యవస్థ దెబ్బతిన్న వాళ్ళకి మాత్రం ఈ చిట్కా కొంచెం లేటుగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు కావాలంటే స్పీడ్ చేసే మా దగ్గర ఉంటాయి, అవి కలిపి ఇస్తాము, వాడుకోండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. అరవై డెబ్బై ఏళ్ళైనా నో ప్రాబ్లం.
ఓకే.
అంటే సార్ కొంతమంది అంటూ ఉంటారు ఆయుర్వేదం వాడుతున్నప్పుడు వేడి చేస్తుంది అని అంటూ ఉంటారు. బాడీ వేడి చేస్తుంది. అది నిజమేనా సార్ అది?
వేడి అనేది శరీరానికి అసలు లేదండి.
ఓకే.
చెప్తానండి, కూల్ డ్రింక్ తీసుకున్నారు, బాడీలో చల్లటి వస్తువు రాగానే శరీరం ఏం చేస్తుంది, మన బాడీ టెంపరేచర్కి దాన్ని మార్చుకుంటుంది.
హ్మ్. అవును.
అలాగే వేడి వేడి టీ కాఫీలు తాగారు, మన బాడీ టెంపరేచర్కి దాన్ని చల్లపరుచుకుంటుంది. అంటే శరీరంలో మనకు ఒక వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థ ఈ వేడిని కంట్రోల్ చేసుకుంటుంది.
అవును. హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే ఈ అపోహ అయితే చాలామందికి ఉంది.
అవును.
ఇప్పుడు అశ్వగంధ ఉంది, దాంతోపాటు పాలు తీసుకోవాలి, మంచిగా వాటర్ అవి తీసుకుంటే మంచి కూరగాయలు అవి తింటా ఉంటే బాగానే ఉంటుంది. అశ్వగంధ వేసుకొని బిర్యానీ తింటే బిగుసుకుపోద్ది, మోషన్ రాదు.
ఓకే. హ్మ్.
ఇలాంటి కాన్స్టిపేషన్ రావడానికి కారణం మీరు చేసే ఆహారపు అలవాట్లు.
అవును.
దీంతోపాటు పాలు తాగండి, ఆ మూలికలతో పాటు మంచిగా పాలు తాగండి, రిజల్ట్స్ బాగుంటాయి.
మంచి రిజల్ట్ ఉంటుంది.
మీకు ఈ వేడి చేయడం లాంటివి ఏముండవు.
ఆ!
ఒక టెన్ పర్సెంట్ ఏమన్నా వేడి చేసిందంటే చేస్తుంది, ఎందుకంటే అది వేడి కాదు, బ్లడ్ సర్క్యులేషన్ డెవలప్ అయింది. బ్లడ్ సర్క్యులేషన్ చూడండి, మనం గబగబా చక్క చక్క నడిచేసాం, వేడి పెరిగిద్దా లేదా శరీరంలో?
అవును. పెరుగుతుంది.
అలానే రక్తంలో ఈ కొంత వేడి రావడం వల్ల, సప్లై పెరగడం వల్ల కొద్దిగా అనిపించవచ్చు, అదేం పెద్ద విషయం కాదు. పాలు తాగితే సెట్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఓకే. Thank you.